ఇళ్ళలో పనికి అని చెప్పి బయట ఎడారుల దగ్గర గొర్రెల దగ్గర చేపిస్తూ ఉంటారు. చాలా ఖాదీం వీసాల మీద వచ్చి కూడా ఇక్కడ బయట పనులు చేసుకుంటారు మామ. ఏ పనైనా మేము చేయగలము అని అన్న తర్వాతనే కువైట్కి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే చదువుకుంటే అది మన ఇండియాలో అయినా ఇతర దేశాలైనా మంచిగా హుందాగా బతకచ్చు. హలో మామ, welcome to our channel S J home. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే కువైట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి పనులు ఉంటాయి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, అదే బయట పనులకు వస్తే ఎలాంటి పనులు ఉంటాయి, ప్లస్ ఏ వీసాల మీద బయటికి రావచ్చు అనేది ప్రతి ఒక్కటి మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈ లాస్ట్ వీడియో వరకు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇంకా వీడియో మొదలెడదామా? కువైట్లో ఇంట్లోకి పనికి రావాలంటే మామ, కువైట్లో మనకి తెలిసిన వాళ్ళు ఆల్రెడీ కువైట్లో పనిచేస్తుండే వాళ్ళు ఉండాలి మామ. ఎందుకంటే మనకి ఏ ఇల్లు అయితే తీస్తున్నారో, మనకి ఏ పని అయితే చూపిస్తున్నారో వాళ్ళు ఆ పని గురించి ఆ ఇల్లు గురించి వాళ్ళకి పూర్తి అవగాహన ఉండాలి మామ. ఎందుకంటే కొంతమంది ఇటుకు వచ్చిన తర్వాత ఒక పని చెప్పి ఇంకో పని చేపిస్తారు మామ. ఇళ్ళలో పనికి అని చెప్పి బయట ఎడారుల దగ్గర గొర్రెల దగ్గర చేపిస్తూ ఉంటారు. చాలా ఇబ్బంది కూడా ఉంటుంది. చాలామంది అలా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉంటారు. అందుకనేసి మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఇక్కడ ఉంటే వాళ్ళు మనకు సరైన ఇల్లు తీసిస్తారు. వాళ్ళకు వాళ్ళతో ఆల్రెడీ కువైట్ వాళ్ళతో మాట్లాడతారనమాట. ఈ ఏది ప పక్క ఇలాంటి పనులు ఉండాలి మాకు అని మాట్లాడతారనమాట. ఇళ్ళకి రావాలంటే మామ డ్రైవర్గా రావచ్చు, సెక్యూరిటీ గార్డుగా రావచ్చు, హౌస్ బాయ్గా రావచ్చు, ప్లస్ ఇంట్లో పని మనిషిగా రావచ్చు మామ. ఇంట్లో పని మనిషిగా బాయ్స్ ఉంటారు, గర్ల్స్ కూడా ఉంటారు మామ. డ్రైవర్గా బాయ్స్ మాత్రమే ఉంటారు, సెక్యూరిటీ గార్డుగా బాయ్స్ ఉంటారు, దివానీలో పనిచేసేదానికి బాయ్స్ ఉంటారు. బాయ్స్ ఎక్కువగా మంది ఉపయోగపడతారు మామ ఇళ్ళలో పనిచేసేదానికి. గర్ల్స్ ఓన్లీ వంట పనికి మాత్రమే మామ, ఇంట్లో పనిచేసేదానికి, క్లీన్ చేసేదానికి వాటికి ఉపయోగిస్తారు మామ. ఓన్లీ వాటిని ఖాదిం వీసాలు అంటారు మామ. ఖాదిం వీసాల పైన మాత్రమే కువైట్కి రావచ్చు మామ, ఇంట్లో పనిచేసేదానికి. కొంతమంది మనోళ్ళు ఏంటంటే ఖాదిం వీసాల మీద వచ్చి కూడా ఇక్కడ బయట పనులు చేసుకుంటారు మామ. అలా పని చేసుకుంటే ఇల్లీగల్ మామ. ఎవరైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అయినా కూడా మనోళ్ళు చాలామంది చేస్తూ ఉంటారు ఇక్కడ, అది జరిగిపోతూ ఉండదు అనమాట. కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి మాత్రం ఓన్లీ ఖాదీం వీసా ఉండాలా. ఖాదీం వీసా ఓన్లీ కువైట్ వాళ్ళే పెట్టుకుంటారు మా అమ్మ ప్రతి ఒక్కటి. డ్రైవర్గా ఈడికి వచ్చిన తర్వాత కార్లన్నీ ఉంటాయి చూడండి, మా ఇంట్లో ఎన్ని కార్లు ఉన్నాయో, ఏడబట్టినా ఇది కార్ల గ్యారేజ్ ఉన్నట్టు ఉంటుంది మా అమ్మ. అలా ఇంట్లో అదే సెక్యూరిటీ గార్డుగా వస్తే సెక్యూరిటీ పని ఉంటుంది, ప్లస్ ఏదైనా చెట్లకి నీళ్ళు పట్టేది ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ డిపెండ్స్ ఆన్ వాళ్ళ పని బట్టి ఉంటుంది మా. ఒకరింట్లో ఒక పని విధంగా ఉంటుంది. అదే మా దివానీ పనికి వస్తే ఛాయ్ గవ్వ పెట్టాలి, ప్లస్ కార్లు కడగాల, ఏ అయితే మీకు కింద ఫ్లోర్ అంతా కనిపిస్తుందో అదంతా క్లీన్ చేసుకోవాలా. ఒక కిందలో ఒక పని ఉంటుంది మామ. అదే కద్దామగా కద్దామా అంటారు మామ పని మనిషిని అరబిక్లో. ఇళ్ళలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకంతే, ఇంట్లో క్లీనింగ్ చేసుకోవాలా, బట్టలు ఉతకాలా, ఒక పనే అని చెప్పి వస్తారు మామ. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు చేపిస్తారు. ప్రతి ఇంట్లో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలిసిన కాడికి ఒక పనికి తీసుకొచ్చి అన్ని పనులు చేపిస్తారు మామ. అది నార్మలే, అది అంతే. ఇంకా మీకు చెప్పేటప్పుడు మేము మాకు ఓన్లీ ఈ పని మాత్రమే ఉండాది, ఓన్లీ నాలుగు కార్లే ఉన్నాయి, కొంతమంది పిల్లలే ఉన్నారు, వాళ్ళని జస్ట్ ఓన్లీ స్కూల్కి తీసుకొని పోయి స్కూల్కి తీసుకొని వచ్చేదేను, ఇంకా అంతకుమించి ఇంకేముండదు. ఒక మేడం ఉంటుంది, స్కూల్కి పోయి ఏదైనా ఆఫీస్కి పోయి మళ్ళీ ఆఫీస్ నుంచి తీసుకొని వచ్చేదేను, ఇలా అని మాత్రమే చెప్తారు మామ. కానీ అవన్నీ కాదు, మనం మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి మామ. ఏ పనైనా మేము చేయగలము అని అన్న తర్వాతనే కువైట్కి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇండ్లలో పని ఇలా ఉంటుంది, ప్రతి ఒక్కటి చేయాలి మామ. ఒక వన్స్ ఈడికి వచ్చిన తర్వాత మేము అది చేయము ఇది చేయము అని అనే ప్రత్యక్ష ఉండదు. ఒకవేళ అన్నా కూడా నువ్వు ఇమీడియట్గా మళ్ళీ ఇంకా ప్యాక్ గుడ్డలు సర్దుకొని ఇంటికి పోవాల్సిందే మామ. అట్టుంటుంది కువైట్లో పరిస్థితి. అదే ఇంకా బయటకు వస్తే మామ, బయట సూనకాం మాత్రమే చల్లుతుంది మామ. సూన్ అంటే ఎయిటీన్ నెంబర్ అంటారు దాన్ని. సూనకాం మాత్రమే రావచ్చు మామ బయట పనులకి. ఏదైతే ఏసీ మెకానిక్, ఏదైతే మీ చేతి వర్కులు పని ఏదైతే ఉంటాయో పెయింటింగ్ వర్క్ కానీ కొన్ని కంపెనీలకు సంబంధించినట్టు వచ్చి అక్కడ పని చేసుకోవచ్చు మామ. ఏది మన బయట పనులు, బయట పనులు కూడా నువ్వు ఏ పని మీద వచ్చి ఉంటావో, ఏ కంపెనీ మీద వచ్చి ఉంటావో ఆ కంపెనీలో చేసుకోవాలి మామ. మళ్ళీ బయటకు పోయి పని చేసేదానికి ఉండదు మామ, చాలా రిస్కులు ఉంటాయి మామ, పక్కడ్బందీగా ఉంటుంది. అయినా కూడా మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఈ ఒక పని మీద వచ్చి సూనాకాం మీద తీసుకొని ఆ సూనాకాంతోనే ఇంకో చోట కూడా పని చేసుకుంటూ ఉంటారు మామ. అది మనోళ్ళు టోపీలు పెట్టడంలో <laughs> నెంబర్ వన్ మామ. ఎందుకంటే అన్ని దారులు ఉపయోగిస్తారు ఏది సంపాదించేదానికి సంపాదించేదానికి మామ. నిజం చెప్తాను, మన తెలుగు వాళ్ళు పడుతున్న కష్టాలుకి ఒక సినిమా కాదు మామ, పది సినిమాలు తీసినా కూడా సరిపోవు. ఎందుకంటే ఒక్కొక్కరు బాధలు ఒక్కొక్కరు ఉంటాయన్నమాట. ఎన్ని బాధలు పడతా ఉంటారంటే కువైట్లో కువైట్లో మన తెలుగు వాళ్ళు అది వర్ణించలేమన్నమాట. ఒక్క మాటతో ఒక వీడియోతో మేము చెప్పలేను వాటి గురించి. మీరు చూస్తూ ఉంటారు చాలా వీడియోల్లో చాలామంది యూట్యూబర్లు ఎంతమంది ఎంత పని చేపిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ ఎంతో ఎందుకు మామ, నా ఇంట్లో చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఎంత ఎంత పని ఉండదో, నేను ఎంత నేనే చూసుకోవాలి మామ ప్రతి ఒక్కటి. నిన్న వర్షం పడింది, ఆ వర్షానికి కార్లన్నీ ముద్ద ముద్ద అవుతూ ఉంటాయి, వాటిలో మట్టి పడుతూ ఉంటాయి, అన్నీ నేనే కడుక్కోవాలి మామ. అట్టే ఉంటుంది పని కూడా. ప్రతి ఒక్కరు కువైట్కి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అవన్నీ ఇంకంతే తప్పదు కదా మామ. ఇంటికాడతో పోల్చుకుంటే డబ్బులు డబ్బుల కోసమని ఈడికి వస్తాము. ఈడికి వచ్చిన తర్వాత అన్ని పనులు చేయాల్సి వస్తుంది మామ. ఓన్లీ డ్రైవర్ అంటే డ్రైవర్ పనే ఉండదు, బయట పనులు కూడా నువ్వు చేసేటప్పుడైనా కూడా ఒక పని అంటే ఒక పనే చెప్పి అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. ప్లస్ ఎందుకంటే రూమ్ రెంట్ కట్టుకోవాలా, ఫుడ్ బిల్లు ఉంటుంది, ప్రతి ఒక్కటి మనము మన చేతుల నుంచే పే చేయాలి కాబట్టి పార్ట్ టైంలు కూడా చేసే వాళ్ళు ఉంటారు మామ. ఇది ఇంట్లో పనికి బయట పనులు ఇలా ఉంటాయి. ప్లస్ కొంతమంది ఏంటంటే మన వాళ్ళలో చాలామంది హైయెస్ట్ శాలరీ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, డాక్టర్లు ఉంటారు, నర్సులు ఉంటారు, ఇంకా చాలామంది సివిల్ ఇంజనీరింగ్స్, కంప్యూటర్ ఇంజనీరింగ్స్ ఉంటారు, చాలామంది ఉంటారు మామ. చాలా రకాలుగా డబ్బులు తీసుకున్న వాళ్ళు హై శాలరీలో వాళ్ళందరి లైఫ్ బాగానే ఉంటుంది. టోటల్గా చెప్తున్నాను మామ, చదువుకుంటే చదువుకుంటే అది మన ఇండియాలో అయినా ఇతర దేశాలైనా మంచిగా హుందాగా బతకచ్చు. అదే నాకులాగా అంతంత మాత్రం చదువుకుంటే ఏదో కాళ్ళు రుద్దుకుంటా, అవి కడుక్కుంటా, అవి తుడుచుకుంటా నా పని మామ. నిజం చెప్తున్నాను, ఇంటికాడ ఉండిన తర్వాత ఇంటికాడ ఉండేటప్పుడు అసలు ఈ ఈ కట్టి తీసుకుపోయి ఆడబెట్టను, ఈ వస్తువు తీసుకుపోయి ఆడబెట్టను. వీడికి వచ్చిన తర్వాత మామ ప్రతి ఒక్కటి చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చదువుకోలేదు కాబట్టి. నాకు చదువుకోనప్పుడు చాలామంది చెప్పినారన్నారు, రే చదువుకోరా, లైఫ్ చాలా క్రిటికల్గా ఉంటుందిరా అని. నేను అప్పుడు ఇన్లా, ఇప్పుడు అనుభవిస్తున్నా. కానీ నాకులాగా మీరు పడగాకండి మామ, నిజంగా చదువుకోండి. ఇప్పటికీ చాలామంది కామెంట్లు పెడతా ఉన్నారు మామ నా యూట్యూబ్ ఛానల్ కింద, నేను కువైట్కి ఎలా రావాలా, ఇన్ని ఇంత కష్టం చూపించినా కూడా చెప్తా ఉన్నారు మామ. ఎందుకంటే ఇక్కడ కష్టంతో పోల్చుకుంటే ఇంటికాడ డబ్బులు లేకుండా ఉంటే పడే పరిస్థితి ఏదైతే ఉంటుందో అది ఇంతకన్నా దారుణంగా ఉంటుంది కనుక అందుకని ఎలాగైనా కువైట్కి రావాలి. కువైటే కాదే కాదు మామ, అన్ని దేశాలకైనా వేరే దేశాలకైనా కానీ మన ఇండియన్స్ చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, మనకి తెలుగు వాళ్ళు కూడా. ఎందుకంటే ఇంటికాడ పరిస్థితులు ఇంకా దారుణంగా ఉన్నాయి మామ. ప్రతి ఒక్కటి ఏది పట్టుకున్నా కూడా అన్నీ చాలా కాస్ట్గా అయిపోయినాయి. జీవనం సాధించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటున్నది మామ. అందుకనే మీరు ఇక్కడైనా కూడా చిన్నపిల్లలు ఎవరైతే చూస్తూ ఉంటారో నా ఛానల్ని ప్లీజ్ చదువుకోండి. చదువుకుంటే చదువుకుంటే నువ్వు బయట దేశాలకు వచ్చినా కూడా ఈడ రిచ్ లైఫ్ని లీడ్ చేయొచ్చు అనమాట. మంచి శాలరీ తీసుకోవచ్చు, హుందాగా బతకొచ్చు. మన తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, కానీ చదువుకోలేకుండా అంటే పరిస్థితి ఇలా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కువైట్ని విజిట్ చేయాలంటే విజిటింగ్ వీసా ఉంటుంది మామ. ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ మంత్స్ ఉండొచ్చు, మనం ఈడ హోటల్ తీసుకొని రూమ్స్ తీసుకొని ఉండొచ్చు మామ, కువైట్ మొత్తాన్ని చూడొచ్చు. దాన్ని విజిటింగ్ వీసా ఉంటారు మామ. అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విజిటింగ్ వీసాని మళ్ళీ మార్చుకునేదానికి, ఆ వర్కింగ్ వీసాకి మార్చుకునేదానికి ఏముండదు మామ. ఇంతకుముందు అలా ఉండేది, కింద మతలబులు చేసి మన వాళ్ళు ఏదో ఒకటి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా మార్చేదానికి లేదు మామ. ఏ పని ఆ పనే. కువైట్ కూడా చాలా రూల్స్ ఇది చేస్తూ ఉండాలి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితి. ఏదైనా మనం అలా మార్చుకుంటే ఏదైనా తింగర పనులు చేస్తే అలా ఏం ఉండదు మామ. ఏ పని ఆ పని చేసుకుంటా పోవడమే. వన్స్ ఏదైనా వీసాకు మీరు వచ్చినారు అంటే ఆ పని బాగున్నా బాగాలేకపోయినా చేసుకుంటా పోవడమే. నీకు ఇంకో రెండో ఆప్షన్ ఏదైనా ఉండదంటే నీకు ఇంకా తట్టా పుట్టా సర్దుకొని ఇంటికి పోవడమే. ఇయ్యే మామ, ఇంతకు మించి ఇంకే లేదు. ఇంటికి పోలేము, ఎందుకంటే ఇంటికాడ అప్పులు పరిస్థితులు అలా ఉంటాయి కనుక. ఇక్కడ పని ఎక్కువ ఉన్నా కూడా ఇవి చేసుకుంటా ఉన్నాం మామ. ఎందుకంటే అది అంతే ఇంకా డబ్బుల కోసం. ఎందుకంటే నా జీవితము ఒకప్పుడు నాకు తినేదానికి ఇది కూడా లేదు. ఇక్కడ ఇంత పని పెట్టుకొని చేస్తా ఉన్నా కూడా నేను ఎందుకు ఇలా నిలబడి ఉన్నానంటే డబ్బుల కోసం అంతే. ఎందుకంటే లైఫ్లో డబ్బులు కావాలి. ఇంటికి పోయిన తర్వాత ఏం చేయాలా, ఏం చేయలేం పరిస్థితి. ఏదో ఏది ఏ బిజినెస్ చేసి మనం సక్సెస్ సాధించగలం చెప్పండి? వెనక ముందు ఏం లేదు. మనం ఏం చేయలేము పరిస్థితి. మన ఉన్న రూపాయి పెట్టుకొని ఆడ ఏదైనా బిజినెస్ పెట్టుకొని అది నష్టం అయితే మళ్ళీ రిటర్న్ మళ్ళీ కువైట్కే రావాలి. చాలామంది కువైట్లో చాలామంది ఇలా చేస్తున్నారు. ఏది ఈడికి వచ్చిన తర్వాత పది రూపాయలు సంపాదించుకొని వరే ఇంటికి పోయి ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటారు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక బిజినెస్ పెట్టుకొని అది నష్టపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కువైట్కే వస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ తెలిసిన పనే కాబట్టి. ఆ కష్టాలు ఏదో అన్నీ అనిపిస్తూ ఉన్నారు మామ. చెడు ఉండాది, మంచు ఉండాది. కొంతమంది చాలామంది ఈడకి వచ్చిన తర్వాత కొంతమంది కొన్ని జూదాలు ఆడి డబ్బులు పోగొట్టుకొని, కొంతమంది ఫ్రెండ్స్ని నమ్మి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇవ్వ లేకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మామ. అట్టా జరుగుతూ ఉంటుంది కువైట్ లైఫ్. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పినాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.